శ్రీ గురు చరిత్ర అధ్యాయం 34. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. యోగి పుంగవుడు ఆ తర్వాత శ్రీగురుడు చెబుతున్న కథలను ఇలా కొనసాగించారు. ఆ కాశ్మీరరాజు పరాశర మహర్షికి వందనాలర్పించి, మహర్షి, ఈ బిడ్డలిద్దరూ పూర్వజన్మలో రుద్రాక్ష యొక్క మహిమను తెలియకుండానే వాటిని ధరించి ఇంతటి మహాయోగాన్ని పొందారు. మరిప్పుడు దాని మహిమ తెలుసుకుని ధరిస్తున్నందుకు ఎంతటి ఫలితం కలగబోతుంది అని అడిగాడు. దానికి మహర్షి కొంచెం ఆలోచించి, రాజా, వీరిద్దరి భవిష్యత్తును గూర్చి వింటే నీకు చాలా బాధ కలుగుతుంది. కాబట్టి దాని గురించి తెలుసుకోకపోవడమే మంచిది అని అన్నాడు. దాంతో మహారాజు ఆందోళన పడి అదేమిటో, ఏం జరుగుతుందో చెప్పమని గుచ్చిగుచ్చి అడిగాడు. అప్పుడు మహర్షి, రాజా, ఈ రోజు నుండి సరిగ్గా 8వ రోజు వారు చనిపోనున్నారని చెప్పాడు. ఆ మాటలు విన్న రాజు, ఆయన పరివారం అంతా ఎంతో బాధపడి ఆ మహర్షిని దానికి నివారణోపాయం చెప్పమని పదే పదే ప్రార్థించారు. ఆ మహర్షి ఇలా చెప్పసాగాడు. నివారణోపాయం ఎందుకు లేదు? శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృజించాడు. అతనికి 4 ముఖాల నుండి 4 వేదాలు ఉద్భవించాయి. ఆ వేదాల సారమే రుద్రమంత్రం. అది సమస్త శక్తులను ఇస్తుంది. అలా బ్రహ్మ తన వక్షస్థలం నుండి ధర్మాన్ని, పృష్ఠభాగం నుంచి అధర్మాన్ని సృజించాడు. కనుక ధర్మానుష్ఠానం చేసిన వారికి ఇహ పర లోకాలలో సుఖభోగాలు అందుతాయి. అధర్మ మార్గాన్ని నడిచిన వారికి కామాది వికారాలు కలుగుతాయి. ఈ పాపాలన్నీ ఇంచుమించుగా అధర్మాన్ని అనుసరించి వచ్చినవి. అందుచేత ఏ గ్రామంలో, ఏ ప్రదేశంలో రుద్రజపం జరుగుతుందో ఆ ప్రదేశంలోకి ఈ పాపాలనేవి ప్రవేశించలేవు. ఈ రుద్రజపం సర్వ పాపాలను కూడా హరించే శక్తి కలిగి ఉంటుంది. ఈ రుద్రజపం చేసిన పాపాత్ములందరూ కూడా పుణ్యాత్ములుగా మారతారు. ఇలా మహాపాపులు కూడా పుణ్యాత్ములుగా మారవలసిందేనా అని యమధర్మరాజు బ్రహ్మదేవుడిని అడిగాడు. ఆ మాటలను విన్న బ్రహ్మ, సమవర్తి, మదాంధులు, అహంకారులు, క్రూరులను మాత్రమే నీవు శిక్షించాలి. మహాభక్తిభావంతో నిరంతర రుద్రజపం చేసేవారిని వద్దకు నీ దూతలు వెళ్ళకూడదు. ఈ మహామంత్రం జపం వల్ల ఆయుష్ లేనివారు కూడా దీర్ఘాయుష్షు కలిగిన వారవుతారు. రుద్రమంత్రంతో పావనమైన నీటిలో స్నానమాచరించిన వారికి నీవు కూడా భయపడాలి సుమా. కనుక మహారాజా, నీవు భక్తితో రుద్రాక్షధారణ చేసుకుని సద్బ్రాహ్మణులతో 7 రోజులు నిరంతరం రుద్రాభిషేకం గావించు. అందుచేత వారు ధర్మాత్ములై దీర్ఘ ఆయురారోగ్యాలతో సకల సంపదలతో జీవిస్తారు అని అది చేసే విధానం తెలిపాడు. అప్పుడు ఆ రాజు మహర్షి చెప్పిన విధంగా 100 మంది సద్బ్రాహ్మణులతో 10,000 మహారుద్ర మంత్రాలతో సప్తాహ దీక్షతో రాత్రింబవళ్ళు పరమశివునికి అభిషేకం చేశారు. నిత్యం ఆ అభిషేక జలంతో ఆ ఇద్దరికి స్నానం ఆచరించారు. ఆఖరి రోజు సాయంత్రం ఆ ఇద్దరు పిల్లలు స్పృహ లేక పడిపోయారు. ఆ సమయంలో పరాశర మహర్షి రుద్రమంత్ర జలాన్ని వారి మీద చల్లాడు. వారిరువురు తక్షణం లేచి కూర్చున్నారు. ఆ మహర్షి రాజుతో, రాజా, ఈ ఇద్దరి బాలల ప్రాణం తీసుకోపోవడానికి వచ్చిన యమకింకరులను శివదూతలు వచ్చి తరిమేశారు. ఈ ఇద్దరి పిల్లల్ని బ్రతికించారు.
అని చెప్పాడు. ఆ సంతోషంలో రాజు గొప్పగా ఉత్సవం చేసి అటువంటి నివారణోపాయం చెప్పిన మహర్షిని పూజించుకున్నారు. వారి ఆశీస్సులను పొందారు. నామధారక, శ్రీగురునికి రుద్రాధ్యాయం అంటే అందుకే ఇష్టం. కాబట్టి నీవు కూడా నిత్యము శ్రీగురుడికి రుద్రాభిషేకంతో పూజించడం మంచిది అని యోగిపుంగవుడు తెలిపాడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. అధ్యాయం 34 సంపూర్ణం.